ఇలాంటప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ ఉండే కంటే మాయమైపోతే బెటర్ ఉంటుందిరా అని ఇలాంటి సందర్భాలు అనుకుంటాం.
లెక్చరర్ ఎప్పుడైనా నెక్స్ట్ మనల్నే క్వశ్చన్స్ అడుగుతారని తెలిసినప్పుడు పారిపోవాలనిపిస్తుంది.
ఆయనకి మూడు ఎట్లుంటుందో తెలియదు, ఎప్పుడు లేపుతాడో.
మనకి పడని వారు వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటుంటే వినలేక ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోదాం రా బాబు అని.
నీ అందానికి ఇంకా పడని వాళ్ళు ఎవరక్క?
చిన్నపిల్లలు బాగుంటే మనం ఇచ్చేది ఏంటి వాళ్ళకి?
ముద్దు, కిస్.
దాన్ని ఇంగ్లీష్లో ఆ కిస్ ఇంకా బాగుంటే ఏమంటావు?
హారం పెట్టుకునే ప్లేస్ మెడ.
ఒక రెండు మూడు ఉంటే మెడలు.
మెడకాయలు, మెడకాయలు. బాయ్స్ కి వార్నింగ్ ఇచ్చేటప్పుడు మెడలు రుతాయి బై, మెడలు రుతాయి బై.
నాలుగు నవరసాలు నువ్వు ఎంచుకో ఏదన్నా, నీకు వచ్చిన పాట రెండు లైన్లు వాడు.
మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా.
ఏం రసం ఇది?
శృంగార రసం.
ఇది శృంగార రసం కాదు, నీరసం ఇది, నీరసం ఇది. శృంగార రసం వేరేలాగా ఉంటది.
అన్నీ తెలిసి ఇలాగ యాంకర్ అయ్యేదాన్ని కదన్నా.
కరెక్టే అది కూడా. ఆడవాళ్ళు మీకు జోహార్. సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.